హాయ్ అండి, ఇప్పుడు మనం చూసేది నువ్వుపప్పు అండి. నువ్వుపప్పు నూనె అయితే ఆడించడం అయితే జరుగుతుంది. గానుగ నూనె, ఇది స్వచ్ఛమైన గానుగ నూనె అండి. ఎవరికి కావాల్సిన సరే స్వచ్ఛమైన గానుగ నూనె అయితే పంపడం అయితే జరుగుతుంది. నేను ఎక్కువ హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు ఇవన్నీ కూడా పంపుతున్నాను.
అండి ఇదైతే నువ్వుల నూనె అండి. నువ్వుల నూనె వచ్చి మూడు రోజులు అయితే ఆడి అయ్యింది ఆడించి. నేను మన దగ్గర ఆయిల్ అయితే అయిపోయింది, నువ్వుల నూనె అయితే ఆడించాను, మూడు రోజులు అయితే అవుతుంది. ఇది విజయవాడ అభిషేక్ గారు ఒక లీటర్ అయితే పంపమన్నారు. నేను ఇది ఒక లీటర్ అయితే పంపి ఇదైతే కొరియర్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది పార్సల్ చేస్తున్నాను చూడండి.
ఆయిల్ అయితే మొన్నటిదాకా బెంగళూరు, కర్ణాటక పంపడానికి అయితే డిటిడిసికి అయితే ఛార్జ్ ఎక్కువ అయ్యేది కదండి.
ఇది ఒక లీటరు.
ఇప్పుడైతే మనకు అలా కాదు, మనకి ఆర్టీసీ వాళ్ళే బస్సులు అయితే ఉన్నాయి కర్ణాటక, బెంగళూరు కూడానే. అలాగే నిన్నే చెన్నై బస్సు కూడా ఓపెన్ అయింది. మీకు ఎవరికి కావాల్సినా కూడా మీరు చెప్పొచ్చండి. ఆర్టీసీకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, చెన్నై అయినా, కర్ణాటక అయినా, బెంగళూరు అయినా. మనకి చాలా ఆర్డర్లు అయితే మన పెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే
ఒక లీటర్ అయినా సరే పంపుతానండి, ఎవరికైనా ఒక లీటర్ కావాల్సిన కూడా నేనైతే పంపడం అయితే జరుగుతుంది.
చెన్నై, బెంగళూరు, కర్ణాటక అవన్నీ కూడా డ్రై పీస్ కూడా పంపుతానండి. డ్రై పీస్ ఎవరికి కావాల్సిన సరే ఎండు రొయ్యలు, ఎండు చేపలు, మెత్తల్లో ఇవన్నీ కూడా మీకు ఎవరికి కావాల్సినా కూడా నేను పంపడం అయితే జరుగుతుంది. మన దగ్గర వేరుశనగ నూనె, గానుగ నూనె, నువ్వుల నూనె, నువ్వుపప్పు నూనె అన్నమాట. ఇవన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. వేరుశనగ నూనె వచ్చి కిలో వచ్చి నాలుగు వందలండి. నువ్వుల నూనె వచ్చి నువ్వుపప్పు నూనె కిలో వచ్చి ఐదు వందలు. మనం ఎవరికి కావాల్సినా కూడా మీరు చెప్పొచ్చు, నేను ఎక్కడికైనా సరే మన పంపడం అయితే జరుగుతుంది. మన దగ్గర అయితే ఒరిజినల్ అండి, స్వచ్ఛమైన ఒరిజినల్ నూనె అయితే మాత్రమే మనం పంపడం అయితే జరుగుతుంది. మీరు చూడొచ్చు నా వీడియోలన్నీ కూడా, అంతా కూడా పర్ఫెక్ట్గానే ఉంటుంది. పక్కాగా ప్యాక్ చేసి పంపుతాను. ఒరిజినల్ అన్నమాట. నువ్వుల నూనె కానీ వేరుశనగ కానీ నువ్వు ఒరిజినల్ పంపడం అయితే జరుగుతుంది. ఎండు చేపలు అయితే కిలో వచ్చి ఏడు వందల యాభై రూపాయలండి. ఎండు రొయ్యలు అయితే కిలో వచ్చి పదమూడు వందలు. నా ఫోన్ నెంబర్ అయితే ఇందులో పెడతాను చూడండి.
ఓకేనండి, ఆయిల్ అయితే ఒక లీటర్ అయితే విజయవాడ అయితే పార్సల్ అయితే డిటిడిసికి అయితే ఇస్తున్నానండి ఇది. ఓకే.
పార్సల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఇది ఎట్టుకెళ్ళి డిటీడీసీకి అయితే ఇస్తాను. అలా ఎక్కువ ఉంటే మాత్రం ఆర్టీసీకి అయితే ఇస్తానండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. ఇప్పుడైతే మనం దీన్ని పెట్టుకుని డిటీడీసీకి అయితే వచ్చాను కొరియర్కి. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. మీకు ఎవరికి కావాల్సిన ఫోన్ నెంబర్.